చేయాలి? రావాలా? రాదు. ఎందుకు వస్తుంది? హాస్పిటల్ కంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి రామ్మా హాస్పిటల్కి వెళ్దామంటే నడక్క నడక్క. నువ్వు వెళ్ళి ప్రార్థన చేద్దామంటే నువ్వు రాలేదక్క, బాగోలేదక్క, నీరసం ఉంది అక్క, నడవలేనక్క, ఓ కక్క నడవలేనక్క కక్క అంటారు. అది హాస్పిటల్కి వెళ్దామంటే సరేమ్మా, పట్టు పట్టు, లేచి ఎలాగైనా వెళ్తారు. అంటే అక్కడికి వెళ్తే ఏం చేస్తారు? పొడుస్తారు. ఈ నట్టుకోటి, ఈ నట్టుకోటి, ఈ చేతుకోటి, ఈ చేతుకోటి. అమ్మాయ్యా పొడిచారా? తీరిందా? అయినా తగ్గలేదయ్యా. తగ్గమా? అయ్యగారు చెప్పా ఒప్పుకోలేదే. ఏమండే? కానీ ఆ తల్లి చూసి ఎంత వేదనతో ఉన్నా, ఎంత బాధతో ఉన్నా, కొడుకు ఒక్కగానొక్క కొడుకు, అంత క్రితం పిల్లల పుట్ల ఆస్తుంది, ఏమంటే గొడ్రాలుగా ఉంది, సేవకుడు దీవిస్తే గర్భం వచ్చింది, పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లోడు 12 సంవత్సరాలు వచ్చించగా తల పోయినని ఆ మెదడు వ్యాప్తితో చచ్చిపోయాడు. ఎంత బాధ అండి. అలాంటి బిడ్డ చనిపోతే ఎక్కడికి వెళ్ళింది? కొడుకు చచ్చిపోతే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా? పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా? ఈమె ఏ లింక్ పెట్టి వెళ్తారో మన బ్యాచ్ అయితే అక్కడికి వెళ్ళాలా? అనుమాన పక్షులు. కానీ ఆమెకున్న విశ్వాసంతో సేవకుడు దగ్గరికి వెళ్ళింది. సేవకుడు వచ్చాడు, లోపలికి వెళ్ళి తలుపేసుకుని సేవకుడు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేశాడో, ప్రార్థనలో అభిషేకం, ప్రార్థనలో శక్తి, ప్రార్థనలో ప్రభావము ఆ బిడ్డలోనికి వచ్చింది. ముందు సేవకుడు శక్తి పొందుకున్నాడు ప్రార్థించి. ఆ సేవకుడు ఆ శవము పైన పరుండి, చచ్చిపోయిన శవం పైన పరుండాడు. ప్రార్థనలో ఉన్న శక్తి, ప్రార్థనలో ఉన్న ప్రభావము సేవకులో ఉంది కనుక ఆ సేవకుడి శరీరం ఆ శవమును తాకగా ఆ శవములో కదలికలు వచ్చాయి, ఆ శవంలోనికి జీవం వచ్చింది, ఆ శవంలోనికి ప్రాణము పుట్టగా లేచి కూర్చున్నాడు. అప్పుడు సేవకుడు గేహజీని పిలిచాడు, షూనేమీయురాలు పిలు, షూనేమీయురాలు పిలు. షూనేమీయురాలు వచ్చింది, నీ బిడ్డను తీసుకెళ్ళి. చెప్పకూడదమ్మా, ఆమె సంతోషంతో బిడ్డను తీసుకుంటూ వెళ్ళిపోయింది. విశ్వాసం ఏం చేసింది? చనిపోయిన బిడ్డను బ్రతికించింది. అందుకే రత్నజ్యోతి సాక్ష్యం చెప్పింది, ఎముకిరిగిపోయిందన్నా పనికిరాదన్నా ప్రార్థన చేసింది కనుక ఆ విశ్వాసమైన ప్రార్థన దేవుని ప్రజలారా ఆ వ్యక్తికి స్వస్థతను కలిగించింది. అలాంటి విశ్వాసం మనకుందా? అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. కాబట్టి యేసు ప్రభు అన్నాడమ్మా, నీ విశ్వాసము ఏందట? సంఘం చెప్పాలి, నీ విశ్వాసము 3 రోజులు ఉపవాసం ప్రార్థన పెట్టుకునే విశ్వాసము. డబ్బులు లేవు అయ్యగారు, డబ్బులు లేవు. ఎప్పుడుంటాయి డబ్బులు? నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా రేపు తెల్లారేటప్పటికి, సోమవారం తెల్లారేటప్పటికి సంగమ్మ గారి ఇంటి ముందు పెద్ద డబ్బు బాక్సు పడుగాక. చూసా, అప్పుడు పెట్టుకుంటుంది, అప్పుడు పెట్టుకుంటుంది డబ్బు బాక్సు, డబ్బు బాక్సు తెరవబడి డబ్బు బాక్సు కాపులు పడదనుకో, ఏంటో పడదని తల్లి కూతురు ఇద్దరు చేతులకి డబ్బు కట్టలు కట్టలు కట్టలు, వామ్మో వామ్మో. ఉప్పులో తెలియక ఎవరు చూడకూడదు, లోపల పెట్టు లోపల పెట్టు, అప్పుడు పెట్టుకుంటుందట. దేవుని ప్రజలారా, మనకేముండాలంటమ్మా? విశ్వాసము. విశ్వాసం, విశ్వాసంతో ప్రార్థించింది కనుకనే అక్కడ ఆ వ్యక్తికి విజయాన్ని కలిగించింది. మీరు కూడా మనము కూడా అలాంటి విశ్వాసంతోనే ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. విశ్వాసంతో యాయీరు వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి. ఇంటి దగ్గర నుంచి వార్త వచ్చినా కానీ దేవుని మాట విని ధైర్యంగా ఉన్నాడు. గుండెల్లో దిగులు లేదు, గుండెల్లో భయం లేదు, గుండెల్లో వణుకు లేదు, దుఃఖము లేదు. ఎందుకంటే నా ప్రభువు నమ్మి కూర్చోమన్నాడు ఆ నమ్మకంతో. మరి నీకుందా నమ్మకం? నీకుందా నమ్మకం? అలాంటి నమ్మకం నీకుంటే నీ నమ్మకమే నిన్ను స్వస్థపరుస్తుంది. అలాంటి నమ్మకంతోనే యాయీరు ఉన్నాడు, ఇంటికి వచ్చాడు. యేసు ప్రభు వాళ్ళందరినీ బయటకు పంపించమంటే, ఖాళీ చేయమంటే ఖాళీ చేసి అందరూ బయటకు పంపించేశారు. యేసు ప్రభు ఒక్కరే లోపలికి వెళ్ళి చేయి పట్టుకుని, తల్లితాకుమి చిన్నదానా లేమో, చేయి పట్టుకుని తల్లితాకుమి చిన్నదానా లేమో, లేచి కూర్చుందండి. ఇక ఏడుస్తున్న ప్రజలు <laughs> సౌండ్ లేదు, హేళన చేసిన ప్రజలు, అపహాస్యం చేసిన ప్రజలు, రే చచ్చిపోయింది అనుకున్నాం కదరా, ఈ పిచ్చోడు మాట్లాడుతున్నాడని మనం హేళన చేసాం కదరా, లేచి కూర్చోంది. గుండెలు పగిలాయి, గుండెలు బద్దలయ్యాయి. కాబట్టి యేసయ్యకు చోటు ఇవ్వండి. ఎవరు చోటు ఇవ్వాలి మనం? మనం యేసయ్యకు చోటు ఇస్తే యేసయ్య మన శరీరంలో, మన కుటుంబాలలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. కాబట్టి యెహోవా యందలి భయము, మరియమ్మ వెనకాల ఉన్న మరియమ్మ చెప్పాలి, 12 గంటల ప్రార్థనకి వెళ్ళే భయం కాదు. అంటే ఆదివారం రోజున మస్తు వేసుకోవడానికి వస్తున్నావా? అయ్యగారికి ఏమైనా లంచం ఇవ్వడానికి పాలు, క్యాన్లో పాలు తీసుకుని వస్తున్నావా? ఇవన్నీ పనికిరావు. దైవజనుడు 11 గంటలకు ప్రార్థన పెడుతున్నాడే, పావుతక్కువ 11 గంటలకే నేను వెళ్ళిపోవాలని భయం నీకు పవిత్రత కలిగిస్తుంది, పరిశుద్ధత కలిగిస్తుంది. ఇంటర్వ్యూ ఉందనుకోండి, 10 గంటలకి వెళ్ళకపోతే లోపల రానివ్వడని భయంతో 9 గంటలకి వెళ్ళి కూర్చుంటారు. ఆ భయం, ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతున్నారు. పరీక్ష రాయాలనుకోండి, 10 గంటలకి వెళ్ళిపోవాలా లోపలికి, 9:30కి వెళ్ళి కూర్చుంటున్నారు. ఆ పరీక్షలు ఫెయిల్ అయిపోతున్నారు. కానీ నీకైనా నాకైనా ఉండవలసిన భయం ఏంటంటే, యెహోవా యందలి భయము పవిత్రమైనది కనుక పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తుంది కనుక ఆ భయముతో బుధవారం పగల ప్రార్థనకైనా, బుధవారం రాత్రి ప్రార్థనకైనా, శనివారం విజ్ఞాపన ప్రార్థనకైనా, ఆదివారం పగల ప్రార్థనకైనా సిద్ధపడండి. ఆ భయముతో సిద్ధపడితే అది పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తుంది. అది స్థిరమైనది. పరలోక రాజ్యం స్థిరమైనది. ఈ లోక రాజ్యాలు 5 సంవత్సరాలు ఉంటాయి పరిపాలన. స్థిరమైన రాజ్యం రాబోతుంది. అది పరిశుద్ధులుండే రాజ్యం. పరిశుద్ధత మనకు లేకపోతే పరలోకానికి వెళ్ళ, నరకానికి వెళ్తారు వాళ్ళు. పాపం చేసిన వాడికి వచ్చే శిక్ష, భయం లేని వాడికి వచ్చే శిక్ష అది. కానీ భయం ఉన్న వాళ్ళకి వచ్చే ఆశీర్వాదం పరలోక రాజ్యం. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారుగా మనం ఉండాలని మనం చేసి ఈ మాటలు ముగిస్తున్న ప్రభు వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింప చేయను గాక. ఆమేన్. అందరు లేచి నిలబడదాం, పాట పాడుకుంటూ కానుక.